హాయ్ అండి, Telugu kathala prapancham స్వాగతం. ఇవాల్టి నుంచి శ్రీ ఇచ్చాపురం రామచంద్రం గారు రచించిన భట్టి విక్రమార్కుని కథలను వినేద్దామండి. భట్టి విక్రమార్కుని కథలు. విక్రమార్కుని వంశవృక్షం. పూర్వం వేదనారాయణపురం అనే అగ్రహారంలో విష్ణుశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు, యజ్ఞ, వేద, వీరనారాయణ, చంద్రశర్మ అని వారి పేర్లు. మొదటి ముగ్గురు వేద, శాస్త్ర, పురాణాలు నేర్చిన పండితులు. అంతేకాక లౌకిక ప్రపంచ వ్యవహారములందునూ దిట్టలే. కనుక వారికెప్పుడు రాజసభలందు సన్మానాలు, ప్రజలలో విశేష గౌరవము ఉండేది. చిట్ట చివరి వాడైన చంద్రశర్మకు చదువు అబ్బలేదు. అందుచేత అతడు ఇంటి పట్టునే ఉండి అన్నలు వదినలు చెప్పే పనులు చేస్తూ కాలం గడిపేవాడు. అయినా సరే అతనికి ఆదరణ గాని గౌరవం గాని లభించేవి కావు. చదువులేని వాడంటే ఏ కాలంలో అయినా అతని పట్ల ఇతరులకు చిన్న చూపే కదా. చదువు లేకపోవడం వల్ల కదా తను ఇలా హీనంగా బతకవలసి వస్తుంది అని విచారించి ఎలాగైనా సరే విద్యను అభ్యసించాలని, తను కూడా మనిషి కావాలని నిర్ణయించుకుని మరో దేశానికి పోయి విద్యలు నేర్చుకునేందుకు బయలుదేరాడు. విద్యలేని వాడు వింత పశువు అని అతనికి మనసుకి బాగా పట్టేసింది. అతను నడిచి నడిచి సాయంకాలానికి ఒక నది ఒడ్డుకి చేరుకున్నాడు. ఆ నదికి దగ్గరలో ఒక అగ్రహారం ఉంది. అగ్రహారం అంటే ఊరే. బ్రాహ్మణుల పాండిత్యానికైనా ప్రతిభకైనా రాజులు సంతోషిస్తే అలాగా అగ్రహారాలను దానమిచ్చేవారు. అగ్రహారాలలో అధిక సంఖ్యాకులు బ్రాహ్మణులు. వారిలో చాలా మంది ఏదో ఒక శాస్త్రంలో అయినా పండితులు. చంద్రశర్మ ఆ నదీ తీరంలో విశ్రాంతి తీసుకుని బ్రాహ్మణులు సాయంకాలం నిర్వర్తించే సంధ్యావందనం వంటివి చేసి తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ నది ఒడ్డున ఒక రావి చెట్టు ఉంది. అది చాలా పెద్దది. దాని కొమ్మలు నాలుగు దిక్కులా చాలా దూరానికి వ్యాపించాయి. ఆ చెట్టు ఆకాశాన్ని అంటుతుందా అన్నట్లుగా ఎత్తుగా పెరిగింది. ఆ రావి చెట్టు మీద ఎంతో కాలం నుంచి ఒక బ్రహ్మరాక్షసి ఉంటుంది. అది తపస్సు చేసుకుంటున్న చంద్రశర్మ ముందుకు ఒక విప్రుడి వేషంలో వచ్చి ఎవరు నువ్వు అని అడిగింది. చంద్రశర్మ ఆ విప్రుడు అక్కడికి దగ్గరలో ఉన్న అగ్రహారంలో నివసించేవాడేమో అనుకుని, అయ్యా, నేనొక విప్రుడను, విద్యాభ్యాసం చేయాలని దేశాలు తిరుగుతున్నాను అంటూ తన చరిత్రంతా చెప్పాడు. బ్రహ్మరాక్షసి అతని వృత్తాంతం అంతా విని తనకి కావలసిన వాడు దొరికాడని మనసులో చాలా సంతోషించింది. నా వద్ద చదువుకుంటావా అని అడిగింది. చంద్రశర్మకు అతను బ్రహ్మరాక్షసని తెలియదు కదా, బ్రహ్మరాక్షసుడి వేషంలో ఉన్నాడు కదా. తన కోరిక నెరవేరుతుందన్న ఆనందంలో తప్పకుండా మీ వద్ద చదువు నేర్చుకుంటాను, అది నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు. మంచిది, అయితే నా రూపం చూసి భయపడకుండా ధైర్యంగా ఉండు అంటూ తన నిజరూపమైన రాక్షసాకృతిని చూపాడు. కాని చంద్రశర్మ ఆ బ్రహ్మరాక్షసి ఆకారాన్ని చూడలేక భయంతో కళ్ళు మూసేసుకున్నాడు.
అతని స్థితిని గ్రహించిన బ్రహ్మరాక్షసి మళ్లీ మునుపటి విప్రరూపం దాల్చి చంద్రశర్మకు భయం పోగొట్టే ధైర్యం చెప్పి రావి చెట్టు మీదకు తీసుకొని పోయాడు. అప్పటి నుండి సరిగ్గా ఆరు నెలలు గడిచాయి. ఈ ఆరు మాసాల పాటు పగలు రాత్రి అని కాకుండా నిద్ర ఆహారము లేకుండా చంద్రశర్మకి ఆ రాక్షసుడు విద్య బోధించాడు. అప్పుడు చంద్రశర్మ, నీవు విద్యావంతుడవైతివి. నీకు మునుముందు సకల సంపదలు లభిస్తాయి. రాజభోగాలు కూడా కలుగుతాయి. నీకు చాలా శక్తివంతులైన నలుగురు పుత్రులు జన్మిస్తారు. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు అని ఆ బ్రహ్మరాక్షసుడు అతన్ని ఆశీర్వదించాడు. చంద్రశర్మ ఆయనకి నమస్కరించి, గురువర్య, మీకెంతయో కృతజ్ఞుణ్ణి అన్నాడు. నీకు విద్యాదానం చేయుట వలన నాకు శాప విమోచనం అయింది అన్నాడతను. గురువర్య, తమరు సకల శాస్త్ర విద్యా ప్రావీణ్యులు కదా, మీకెందుకు ఈ శాపం వచ్చింది అని అడిగాడు చంద్రశర్మ. ఈ శిష్యుడిని కరుణించి ఆ వృత్తాంతం చెప్పండి అన్నాడు. అందుక బ్రహ్మరాక్షసుడు ఇలా చెప్పాడు. రాక్షసుడి కథ. కృష్ణా తీరంలో సరస్వతీపురమనే అగ్రహారంలో నేనొక విప్రుడను. అన్ని విద్యలను నేర్చితిని. ఒకనాడొక బాపడు నా వద్దకు వచ్చి, నేనింతవరకు కొన్ని విద్యలను అభ్యసించాను. తక్కిన విద్యలను తమరు బోధించాలి. నాకు విద్యాదానం చేయండి అని పలుమార్లు ప్రార్థించాడు. నాకెందుకో అతను గర్విష్టిగా తోచాడు. తాను చాలా విద్వాంసుడని గర్వపడుతున్నట్లు అనిపించింది. అందుచేత అతనికి నేను చదువు చెప్పదలుచుకోలేదు. పైగా అతన్ని అగౌరవపరిచాను కూడా. దాంతో అతను నాపై కోపగించి, నువ్వు అఖిల విద్యా విశారదుడివైన విద్యను అభ్యసించాలని వచ్చిన నాకు చదువు చెప్పక తిరస్కరించావు. కాబట్టి నువ్వు బ్రహ్మరాక్షసి కమ్ము అని శపించాడు. దానికి నేనెంతో భయపడిపోయాను. నేను చేసినది నేరమే. విద్య కోరి వచ్చిన వారికి బోధింపకపోవడం తీవ్రమైన దోషమే. నా శాపమునకు విమోచనం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను అంటూ బ్రతిమలాడాను. చాలాసేపు వేడుకున్నాక అతను ఇలా చెప్పాడు. కొంతకాలంనకు చంద్రశర్మ అనే పేరుగల విప్రుడు విద్యను అభ్యసించగోరి వస్తాడు. నువ్వు అతనికి అన్ని విద్యలు బోధించు. అప్పుడు గంగా స్నానం చేయి. మళ్ళీ నీ పూర్వపు రూపము జీవితము లభించగలవు అన్నాడు. చంద్రశర్మ, నేను ఎంతో కాలం నుంచి నీ రాక కోసం ఎదురు చూస్తున్నాను. నువ్వు వచ్చావు. నీకు విద్యలన్నీ బోధించాను. నేనిక గంగా స్నానానికి వెళ్తాను. నువ్వు ఇంటికి పో అని వెళ్ళిపోయాడు. తన కోరిక తీరిందన్న ఆనందంలో చంద్రశర్మ అక్కడి నుండి బయలుదేరాడు. కాని మునుపు వచ్చిన తోవ మర్చిపోయాడు. ఒకటి రెండు రోజులు కాదు, ఆరు మాసాల పాటు అలా నడవసాగాడు. అన్నం నిద్ర ఏమీ లేకుండా అలా నడిచి నడిచి చివరికి ఉజ్జయిని అనే నగరం చేరుకున్నాడు. అప్పటికి తను చాలా అలసిపోయి ఉండటంతో ఒక వేశ్యాగృహాన్ని విప్రుల గృహమని పొరపాటుపడి ఆ వీధి అరుగు మీద పడుకుండిపోయాడు. చంద్రశర్మ నిద్రపోతూ ఉంటే ఆ ఇంటిలోని వేశ్యపుత్రిక ఎందుకో బయటికి వచ్చి అతన్ని చూసింది. ఆమె అతి సౌందర్యవతి. అతని రూపానికి ఆమె ఆశ్చర్యపోయింది. అతనే తనకు తగిన పురుషుడని భావించి అతన్ని ప్రేమించి తన మనసులోని భావాన్ని తన తల్లికి తెలిపింది.
అమ్మాయి చెప్పిన మాటలు విని ఆమె తల్లి తమ వీధి అరుగు మీద పడుకున్న పురుషుడు ఎంత ధనవంతుడో, అతని ధనమునంతటిని ఎలాగా లాగవచ్చునో అని ఆలోచిస్తూ బయటకు వచ్చి చూసింది. అంతే, ఆవిడ ఒక్కసారి మూతి మూడు వంకరలు తిప్పి హేళనగాను కోపంగాను కూతురి వైపు చూస్తూ, ఈ దరిద్ర బ్రాహ్మణుడిని ఎందుకు కోరుకున్నావు? లోపలికి పద అనేసింది. యువతి తల్లికెదురు చెప్పలేక భయంగా లోపలికి నడిచింది విధిలేక. కాని ఆమె మనసు మాత్రం చంద్రశర్మ మీదే ఉండిపోయింది. రెండు రోజులు గడిచినా చంద్రశర్మ నిద్ర నుండి లేవలేదు. ఆ వేశ్య మాత భయపడింది. ఆ పట్నాన్ని పాలించే ధ్వజకీర్తి అనే రాజు వద్దకు వెళ్ళి, ఎవరో బ్రాహ్మణుడు రెండు రోజుల నుండి మా వీధి అరుగు మీద గాఢంగా నిద్రపోతున్నాడు. ఆ నిద్రమత్తులోంచి మేలుకోవడం లేదు. ఆ బీద బాపడిని నా కూతురు వరించింది అని చెప్పింది. ఆ రాజు వైద్యులను రప్పించి ఆ బ్రాహ్మణుడి సంగతి కనుక్కోమన్నాడు. ఆ వైద్యులు చంద్రశర్మను పరీక్షించి, రాజా, ఈ బ్రాహ్మణుడు ఎందువలనో ఆరు మాసముల నుండి నిద్రలేక అలసియున్నాడు. ఇప్పుడు అన్నమును మెత్తగా పిసికి ఆ రసమును ఇతని శరీరమందు ఒక డొక్కకు పూయిచుండాలి. కొంతకాలంనకు అతడు ఒత్తిగిల్లుతాడు. అప్పుడు ఆ పక్కన కూడా అలాగే అన్నసారమును పూయిచుండాలి అని చెప్పాడు. అలాగా ఆరు మాసాలు చేశాక రాత్రే పడుకొని పొద్దుటే లేచినట్లు లేచాడు చంద్రశర్మ. ఒక్కసారి చుట్టూ చూశాడు. ఈ ఇల్లెవరిది? నా ఎదురు నిలిచిన వారెవరు అని అడగబోయి అంతలోనే నాకెందుకులే అనుకుని తన తోవను తామును పోదామని లేచి వెళ్ళబోయాడు. కాని అంతలోనే వేశ్యాపుత్రిక మంజరి అతని పైపంచ భుజం మీద వేసుకుని చిన్న పంచె పట్టుకొని అతన్ని నిలుపుతూ, అయ్యా, మీరిక్కడ పడుకొని ఆరు మాసాలయింది. మీరు అటుల నిద్రావస్థలో ఉన్న ఆరు నెలల కాలము మీరెప్పుడు మేలుకొందురా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించాను. మీరే నా భర్త, నేను మీ భార్యను. మిమ్మల్ని నేను నా హృదయంలో పరిణయమాడాను. కనుక మీరు నన్ను విడిచిపోవద్దు, నన్ను ఒంటరిని చేయకండి అని అతని పాదాలపై పడి ప్రార్థించింది. ఆమె మాటలకు, నేను బ్రాహ్మణుడను, నీవు వేశ్యాపుత్రికవు, మనకు వివాహం సరిపడదు, నా దారిన నన్ను పోనిమ్ము అన్నాడు చంద్రశర్మ. లేదు, నేను మిమ్మల్ని తప్ప అన్యులను అంగీకరించను, నన్ను విడిచిపోవద్దు అని మరింత ప్రార్థించింది మంజరి. వదలమని చంద్రశర్మ, వదలను అని మంజరి వాదులాడుకుంటూ ఉన్నారు. ఇదంతయు గమనించుకున్నవారు ఈ విషయంను ధ్వజకీర్తి మహారాజుకు తెలియపరిచారు. రాజు వారిద్దరిని తమ వద్దకు తీసుకుని రమ్మన్నారు. భటులు మంజరి చంద్రశర్మలను తన ముందు ప్రవేశపెట్టాక వారి సమాచారం అంతటినీ కనుక్కున్నాడు. చంద్రశర్మను విడిచిపెట్టమని మంజరికి, మంజరి అంత గాఢంగా ప్రేమిస్తుంది కనుక ఆమెని వివాహం చేసుకో సుఖపడతావు అని చంద్రశర్మకి ఎంతగానో నచ్చజెప్పబోయాడు. కాని రాజు ఎన్ని విధాలా ఎంత ప్రయత్నించినా ఇద్దరిలోనూ ఏ ఒక్కరూ సమ్మతించలేదు. చంద్రశర్మని విడవలేను అంటూ మంజరి, వేశ్యకులంలో పుట్టిన మంజరిని బ్రాహ్మణుడినైన నేను వివాహం చేసుకోజాలను అంటాడు చంద్రశర్మ. అప్పటికి కుల వ్యవస్థ అంత దృఢంగా ఉండేదన్నమాట.
రాజు వృద్ధ బ్రాహ్మణులను కొందరిని రప్పించి వారిని ఈ సమస్యకు పరిష్కారం చెప్పమన్నాడు. ఆ విప్రులు శాస్త్రగ్రంథాలు కులంకషంగా పరిశీలించారు. చివరికిలా తేల్చారు. విప్రునకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర స్త్రీలలో ఎవరినైనా వివాహం చేసుకుని అర్హత కలదు. అది శాస్త్ర సమ్మతమే. దీనిలో మరొక ధర్మ సూక్ష్మం కూడా ఉంది. విప్రుడు విప్రుడు మొదట బ్రాహ్మణ స్త్రీని వివాహం చేసుకున్నాకే క్షత్రియ కాంతను పరిణయం ఆడడానికి, ఆ తరువాతనే వైశ్యకన్యను వివాహం చేసుకోవటానికి, పిమ్మటనే ఇతర కులమునకు చెందిన స్త్రీని పెళ్లి చేసుకునేందుకు అర్హత లభిస్తుంది. అప్పుడు ధ్వజకీర్తి మహారాజు తన పురోహితుని పుత్రికను చంద్రశర్మకు ఇచ్చి వివాహం చేయించాడు. తరువాత తన అమ్మాయిని పిమ్మట నగరంలో ధనవంతుడైన శెట్టిగారి కూతురిని చంద్రశర్మకిచ్చి పరిణయం చేశాడు. అందుచేత ఇక వేశ్యపుత్రిక అయిన మంజరిని వివాహం చేసుకునేందుకు అభ్యంతరం లేకపోయింది. అతను మంజరిని కూడా పెళ్లి చేసుకున్నాడు. ధ్వజకీర్తి మహారాజుకి కొడుకులు లేరు. అందుచేత తన అల్లుడు అయిన చంద్రశర్మకు తన రాజ్యంలో సగభాగం, దానికి తగిన చతురంగ బలాలను ఇచ్చి తన ఇంటనే ఉంచుకున్నాడు. ఈ విధంగా రాజు కాగలిగిన చంద్రశర్మ తన నలుగురు భార్యలకి నాలుగిళ్లు కట్టించాడు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కరు ఉండేవారు. అతనికి నలుగురు భార్యలందు సమానమైన ప్రేమ, ధర్మ మార్గంలోనే జీవితం గడిపేవాడు. తనకి అనుకోకుండా అర్ధరాజ్యము, నలుగురు భార్యలు లభించినా అతనిలో ఎంత మాత్రమూ గర్వం ఉండేది కాదు. అంతలో ధ్వజకీర్తి మహారాజు మృతి చెందాడు. వారికి పుత్ర సంతానం లేదు కదా. అందుచేత మంత్రి సామంతులు ఏకాభిప్రాయంతో చంద్రశర్మనే రాజుగా చేశారు. అలాగా చంద్రశర్మ రాజయ్యాడు. ఇలాగా బ్రహ్మరాక్షసిచే శపించబడిన విప్రుడి ఆశీర్వచనం నిజమైంది. తన రాజ్యాన్ని చక్కగా పరిపాలించసాగాడు. అతని పాలనలో ప్రజలు సుఖంగాను ప్రశాంతంగాను జీవించసాగారు. చంద్రశర్మ రాజైన కొంతకాలానికి అతని నలుగురు భార్యలు కొడుకులని కన్నారు. విప్రస్త్రీ యందు జన్మించిన పుత్రుడు వరరుచి, క్షత్రియకాంతకు పుట్టిన కొడుకు విక్రమార్కుడు, వైశ్య స్త్రీకి జన్మించిన పుత్రుడు భట్టి, వేశ్యకు పుట్టినవాడు భర్తృహరి. చంద్రశర్మ శిశువులకు జాతక కర్మ, నామకర్మ మొదలైనవి చేయించినప్పుడు పెట్టినవే పై పేర్లు. తగిన పండితులని నియమించి నలుగురు పుత్రులకి విద్యలు నేర్పించారు. కొడుకులు నలుగురు వారికి యుక్తమైన విద్యను అభ్యసించసాగారు. వారు పెరిగి యవ్వన దశలోకి వచ్చారు. విద్యా వయసు రెండూ వచ్చాయి కదా. వారి భవిష్యత్తు గురించి చంద్రశర్మ దీర్ఘంగా ఆలోచించాడు. ధ్వజకీర్తికి ద్రోహిత్రుడుగా క్షత్రియ వంశ సంజాతకుడు కనుక మిగిలిన అర్హతలు కూడా ఉన్నాయి కనుక విక్రమార్కుడు రాజపాలనకు తగినవాడు. అతనికి రాజ్యపాలనా సమర్థత, శక్తియుక్తులు అధికంగా ఉన్నాయి. భట్టికి మేధస్సు, స్వామి భక్తి పరాయణత మెండు.
కనుక అతను విక్రమార్కుడికి మంత్రిగా ఉండదగినవాడు. ఇక వరరుచి భర్తృహరి వారికి చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇలా నిర్ణయించుకున్న చంద్రవర్మ ఉజ్జయిని రాజ్యాన్ని విక్రమార్కుడికి ఒక శుభముహూర్తాన పట్టం కట్టి భట్టిని మంత్రిగా నియమించాడు. విక్రమాదిత్యుడు చక్కగా రాజ్యపాలన చేయసాగాడు. వరరుచికి భర్తృహరికి ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి లేదు. కనుక వారు విరాగులుగా ఉండిపోయారు. వారు తమ జీవితాలను భక్తి మార్గాన గడుపుతూ ఉండేవారు. భర్తృహరి కవిత్వం చెప్పేవాడు. సుభాషితాలు రాసిన భర్తృహరి ఇతనే, విక్రమార్కుని సోదరుడు. ఇంకా తరువాత కథ రేపటికి కంటిన్యూ చేయబడుతుంది.